Hi beautiful subscribers, welcome back to our channel C V vlogs. ఏంటి హడావిడి అనుకుంటున్నారా? ఇది స్కూల్లో అండి. స్కూల్లో ఎంత బాగా సంక్రాంతి జరుపుకుంటున్నారో చూసారా? అప్పట్లో మనకి సెలవులు ఇచ్చేసేవాళ్ళు, కానీ మనకైతే ఇలాంటివి ఏమీ చేయకపోయేవాళ్ళు. కానీ ఇప్పుడు లీవ్స్ ఇస్తున్నారు. ముందు రోజే ఎలాంటి డెకరేషన్స్, అలాగే ముగ్గులు పోటీ అన్నీ పెడుతున్నారు. సంక్రాంతికే కాదండి, ప్రతి ఒక్క పండగ కూడా మంచిగా చేస్తున్నారు. స్కూల్లో మంచిగా పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు. మీ ఊర్లో కూడా స్కూల్లో ఇలానే ఇప్పుడు చేస్తున్నారా లేదా అనేది కామెంట్ చేయండి. అప్పట్లో మనకి ఇలా ఉండుంటే ఇంకెంత ఎంజాయ్ చేసి ఉంటుమో కదా. ఇప్పుడైతే గవర్నమెంట్ స్కూల్లో ప్రతి ఒక్కటి కూడా మంచిగా జరుపుతున్నారు, అప్పట్లా కాదనమాట. మీ చుట్టుపక్కల స్కూల్స్లో కూడా ఇలానే చేస్తున్నారా లేదా అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేసి మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మీకు నచ్చిందా లేదా అనేది. మంచిగా భోగి, సంక్రాంతి అన్నీ ఒకేసారి వీళ్ళైతే పిల్లలు మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు కదా. ఇలా జరుపుకోవడం బాగుందా లేదా అనేది కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ సంక్రాంతి, మంచిగా జరుపుకోండి. బాయ్.